15,000 ఇస్తున్నా.
Thank you.
నాన్న పేరు, అడ్రస్. మాది కూడా ఆర్మూరే.
అవునా?
మీ పొలంలో మా అయ్య పనిచేసేటోడు. అమ్మ ఊర్లోనే ఉంటుంది.
మంచిగా సెటిల్ అయినావు అబ్బా. ఎవరికి చెప్పావు కదా? డాన్స్లు అంటే మా ఇంట్లో ఒప్పుకోరు. సాఫ్ట్వేర్ జాబ్ వచ్చిందని చెప్తున్నా.
బెస్ట్, అదే బెస్ట్, అట్లే చెప్పు.
ప్రాబ్లం ఏం రాదు కదా? వీడియోలు ఏం తీయొద్దు, ఆ ఊర్లో ఎవరికి చెప్పొద్దు.
వీడియోలు ఉంటేనే కదా పబ్లిసిటీ.
ఆహా, ఒప్పుకోరు, నాకు ప్రాబ్లం అవుతుంది.
సరే సరే, నీ ఇష్టం, తీయనులే.
డాన్స్లో చేతులు వేయడం, టచ్ చేయడం ఏమి ఉండదు కదా?
డాన్స్లో టచ్ చేస్తాం కదా.
నాకు ఇష్టం ఉండదు. 2 feet distance ఉండాలి.
సరే ఓకే.
Thanks.
ఏ ఏ మౌని, ఏందది చూసుకొని?
నా ఫస్ట్ జీతం. మస్త్ చేస్తా పని, మస్త్ చేస్తా, చూస్తుండు.
మౌని మౌని మౌని, ఏమైంది ఏమైంది? సారీ సారీ మౌని,
నేను 2 feet distance అన్నా కదా, అందుకే డాన్స్కి ఒప్పుకున్నా కదా. నువ్వు కూడా ఓకే అన్నావు.
మిస్టేక్లా అయిపోయింది, మళ్ళీ రిపీట్ కాదు. సారీ మౌని.
బలిగాడికి ఏడున్నాడో.
ఏ సన్నీ, ఒక ఫోటో తీరా.
మౌని హాయ్.
హాయ్.
రేవంత్ అటు.
ఏ మౌని, ఇగో తీసుకో.
ఏంది ఏంది ఇది? వద్దు వద్దు
ఏ ఉంచు, ఈడ రేట్లు ఒక రేంజ్లో ఉన్నాయి.
వద్దు.
ఏ నాకు తర్వాత ఇచ్చలే, ఉంచు.
ఇప్పటికొచ్చి నేను ఒక్క పార్టీ లే ఫ్రెండ్స్కి. పెళ్లి చేసుకునేటోళ్ళు, అమెరికా పోయేటోళ్ళు, జాబ్ కొట్టేటోళ్ళు అందరు వచ్చిర్రు. ఫస్ట్ టైం నేను ఇస్తున్నా, హ్యాపీగా ఉంది. అంతా నీ వల్లనే.
ఏ
thanks.
అట్లేం లేదు, పోదాంపా. అరే దీరు దా.
Monida, come first. Let's go. Guys, fifth floor.
Hey Revanth నా బాస్.
Hi.
ఏ బాస్ కాదు, పార్ట్నర్. హాయ్.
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 సన్నీ ధీరు.
లిఫ్ట్ వచ్చింది.
Wow, cheers, cheers to our Chakkar Rani for the greatest dancing job. And for your boss. Sorry, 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 partner. Yeah, cheers!
Hey, let's dance. ఏ పద పద పద, let's go.
సరే నడు.
Come on.
మీరు పోన్రా, రోజు డాన్సే కదా చేసేది.
సరే అన్న, మేము పోతున్నాం మరి.
ఏం చదువుకున్నావు బ్రదర్?
డిగ్రీ ఓపెన్లో కట్టేసిన.
ఓ, బిజినెస్ పార్ట్నరేనా ఇంకేమన్నా? జుంబా ఏంటి, ఈ కల్ఫిల్ లాగేనా?
ఏ అంత కాదు, జస్ట్ బిల్డింగ్ మీద స్టార్ట్ చేసినాం, ఇప్పుడు చాలా పెద్దగా అయింది.
ఓ,
ఇప్పుడు మౌని వచ్చినాక 100 మంది పైన జాయిన్ అయ్యారు.
ఓ.
మా ఏరియాలో Revan Zumba centre full famous అన్నట్టు.
ఓ, ఎంత మిగులుతుంది బ్రో?
మంచిగానే అవుతుంది, హ్యాపీ ఉన్నాం. ఇంకా 2-3 నెలల ఎట్లన్నా 15 లక్షలు జమ చేసి పెద్ద సెంటర్ పెట్టనీకి ప్లాన్.
మౌని లేకుండా పెడతావా? అదే మౌని లేకుండా 15 lakhs investment అన్నావు, చేస్తావా?
మౌని ఎందుకు ఉండదు బ్రదర్?
మౌని ఇంట్లో చెప్పిందా? ఇంట్లో వాళ్ళకి తెలుసా? తెలియదు కదా. అయినా తెలిస్తే ఒక్క నిమిషమైనా ఉండనిస్తారు అనుకుంటున్నావా? వాళ్ళ చిన్నాన్న ఎవరు తెలుసా? పెద్ద పటేల్. నీలాంటి వాళ్ళని ఇంట్లో కూడా రానివ్వరు. బ్రదర్ నువ్వు ఫీల్ అవ్వకు, ఏమనుకోకు. లక్షలు ఇన్వెస్ట్మెంట్ అంటున్నావు, లైఫ్ పెడుతున్నావు, అందుకే కొంచెం రియాలిటీలో ఉంటావని చెప్తున్నాను అంతే. అమ్మాయి ఫ్రెండ్లీగా ఉందని లవ్ ఐడియాస్ ఏమైనా ఉంటే మర్చిపో. ఈ సిటీలో డిన్నర్లు డాన్స్ దాకా ఓకే, కానీ ఊర్లో నీ మొక్కం కూడా చూడదు, తాకని కూడా తాకదు. 2 feet minimum distance maintain చేస్తుంది. అస్సలు ఇంకొక జాబ్ వచ్చిందనుకో అలా వెళ్ళిపోతుంది బ్రదర్, I guarantee. అయినా మీకే బిజినెస్ ఎందుకు బ్రదర్? ఏదైనా మంచి గవర్నమెంట్ జాబ్ చూసుకోవచ్చు కదా, ఈజీగా దొరుకుతాయి కదా నీకు.
Up, left, right. ఏంది బాయా, ఏం చేస్తున్నావు? కమాన్. అరే మేడం, ఎన్నిసార్లు చెప్పాలే, వంగలేరా? కమాన్.
అన్నా, కొత్త centre broker. Break break break, morning వచ్చినాక స్టార్ట్ చేద్దాం.
అన్నా ఒక నిమిషం. ఏమరా కథలు పడుతున్నావా? మౌని ఎందుకు నువ్వు చెయ్యి చేపిరా, ఆమె ఎప్పటికుంటుందా ఏంది?
Come on guys.
హాయ్, ఏందబ్బా సీరియస్గా ఉన్నావు? లేట్ అయిందనా? రాత్రి మస్తు డాన్స్ చేసిన కదా, టైర్డ్ అయినా నిద్ర వచ్చింది, సారీ.
కొత్త జూంబా సెంటర్కి అడ్వాన్స్ ఇస్తున్నా, ఆ టెన్షన్లో ఉన్నా.
ప్లీజ్ కన్ఫర్మా?
అదే గాంధీ స్టాచ్యూ దగ్గర.
నేను చూడద్దా? ఏందబ్బా నవ్వుతలేవు?
ఏ అట్లేం లేదు. సాయంత్రం ఊరు పోతున్నా, అర్జెంట్ పనుంది.
4 రోజుల పండగ కదా, నేను కూడా వస్తా.
మంచిది, వెళ్ళు. ఏందే గంగవా?
ఏమిరా ఎర్రతేలాడు, అంత మంచిదేనా?
ఇగో అట్లున్నానే, నువ్వు ఎట్లున్నావే స్నో వైట్?
అరే పట్నం పోయి బాగా హుషారైనవరా.
మా అమ్మేదే.
మీ అమ్మ స్కూల్లో పిల్లలు కలెక్టర్ చదివే చెప్పుద్దట.
సరే సరే, ఇది పట్టుకో, మళ్ళీ వస్తా.
అరే అరే నీళ్ళలో అయిపోరా.
అమ్మా అమ్మా, పాయిగా.
అరే నువ్వెప్పుడు వచ్చినావురా?
అరే ఇప్పుడే వచ్చినా నేదా.
అరే అరే నాకు స్టాక్ వస్తుందిరా, వచ్చినాక వస్తాను, ఇంటికి పో.
ఆయమ్మ తీసుకుంటుందే, నువ్వు దా దా.
అరే బ్యాగ్ అయినా తీసుకొనిరా.
పదే, నువ్వు నడు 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 నడు.
ఏంద్ర నువ్వు, ఏంద్ర సప్పుడు చెయ్యవు?
అమ్మా, మన దగ్గర అమ్మేద్దామే.
ఏంది?
అమ్మా ఏంది అమ్మా, బైక్ ఎక్కుమా.
పోరా, నేను రాను.
మా మా సరే చెప్పేది నే.
అయినా నువ్వు పొలం అమ్ముతావురా?
మా పొలం అమ్మనియే. అమ్మా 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 తాకుతుందే, కొట్టకే, ఆపే.
ఉన్న అద్దెకరం అమ్ముతావురా? చెప్పరా, చెప్పు, పోరా.
అమ్మా అమ్మా బైక్ ఎక్కే.
నేను ఎక్కరా నీ బండి, పో పోరా, రే పోరా.
అమ్మా అమ్మా ఏడికి పోతున్నావే? అమ్మా బైక్ ఎక్కే. ఏ ఇనో కదా మా. అమ్మా మా ఆపు.
ఏ మామా ఎట్లున్నావు?
అరా మళ్ళీ కలుస్తారా?
అరే హాయ్ రా.
ఈవినింగ్ కలుస్తా.
సరే సరే.
నీకు చికెన్ అంటకొచ్చిన.
ఏ మొక్కానికి చికెన్ ఎందుకే, ఉన్న పొలం అమ్ముతాడంట.
ఏంది పొలం అమ్ముతానవా?
ఏ ఒర్లకే
నీకు చికెన్ ఏమి చెప్పు, రెక్కల కట్టం చేసి అది పొలం కొంట.
అన్నా
ఏం పెద్దమ్మా, ఏమరా బాగున్నావా?
ఏమి మన్నా ఎన్ని రోజులు పత్తాకలేవు? రేవంత్ రాగానే ఉరుక్కుంటొచ్చినావా?
ఏమా పోలీసు వాళ్ళ బతుకులు ఏం చెప్పమంటావు అక్క?
అన్నాదా కూసు.
అరే మన పొలం సంగతి చెప్పిండ్రా పంచాయతీలా. నిన్న నరసింహ మనిషి ఫోన్ చేసి చెప్పిండు, మాట్లాడతారట. కొంటుండొచ్చు, ఈ మధ్య పొలాలు మస్తు కొంటున్నాడు.
ఏంద్రా అప్పుడు బేరం పెట్టేసిండ్రా? అది ఆ నరసింహంగానికి.
అక్క అరే
అమ్మా
నేను ఇయ్యా, నేను ఒప్పుకోను. పోండ్రా, నడవండ్రా బయటికి.
అక్క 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 నేను చెప్పేది నక్క.
అక్క, అమ్మా, అక్క వచ్చిందే.
ఎన్ని రోజులైందే నేను చూసి.
మౌని మా
ఎట్లున్నవే?
మంచిగున్నా.
ఆ బట్టలేంది, ఆ జుట్టేంది?
ఏ నువ్వు ఊకో, అంత మంచిగుంటే. అక్క నాకేం తెచ్చినవే?
జరుండే చూపిస్తా.
దోశలేసి పెడతా, నువ్వు స్నానం చేసుకుని రప్పు.
ఏ
ఆ బట్టలు మార్చుకొని రా.
అమ్మా అమ్మా, అక్క నాకు జీన్స్ తెచ్చింది, ఇగో చూడు
ఏందే ఇది?
బాగుంది చీర నీకే.
కదా.
ఎంతనే ఇది?
ఇది నీకు నచ్చిందా?
మంచిగుంది.
ఆడ పెట్టేకో.
నువ్వు కూసు, దోశ తిందు.
పల్లి చట్నీ చేయలే,
చేసింది ఆడుంది చూడు.
అరే మోని, ఎప్పుడు వచ్చినావే? ఫోన్ అనే చేయలే. అంత బాగున్నారా? అని చెట్లుందే.
మంచిగుంది. సరే ఆగు నాన్న,
ఏంది నాయన?
నా జీతం పైసలు 3 నెలలే నీకే.
సంతోషం బిడ్డ. అమ్మా, నా బిడ్డ చూసినావే, జీతం తెచ్చిచ్చింది.
మంచిదే కదా. ఏ మౌని, బాబాయ్ యాద్ చేసిండు, పోయి కలిసిరా.
పోతాలే.